Hello friends, నేను మీ Raji. Welcome back to my channel Raji's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎప్పుడు రొటీన్గా morning vlog, afternoon, evening vlogs అనే ఉంటాయి. నేనైతే ఈ వ్లాగ్లో కుకింగ్ అలాంటి ఏమీ ఉండవు, జస్ట్ నేను సరదాగా గడిపిన ఒక ఈవినింగ్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. చూసేయండి. వ్లాగ్ నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, ఎలా ఉందో కమెంట్ కూడా చేయండి. ఇంకా లేట్ ఎందుకు, వ్లాగ్లోకి వెళ్ళిపోదామా మరి. ఇప్పుడైతే నేను మీకు పూలు చూపిస్తున్నాను కదా, ఫ్రెష్గా చెట్లకి తెంపి కట్టిన పూలు అనమాట. మేము రెగ్యులర్గా ఇక్కడ ఉండం కదా, ఇలా మేము వచ్చినప్పుడు అందరు ఏ ఒకటి ఇస్తూ ఉంటారు. ఇప్పుడు నేను పెట్టుకున్న పూలు వచ్చేసి మా ఇంటి పక్కన వాళ్ళు ఇచ్చారు, పెట్టుకోరాజీ అని మాల కట్టేసి అవైతే ప్రెజెంట్ పెట్టుకుంటున్నాను. ఇంకొకటి పెద్దది వచ్చేసి మా చిన్నత్త వాళ్ళ చెట్టు అనమాట. అవి నెక్స్ట్ డే పెట్టుకోవచ్చు అని వాటిని అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా. ఎంతైనా పల్లెటూరు పల్లెటూరు వాతావరణమే, ఎన్నో వస్తాయి ఫ్రీగా. ఈ గోరింటాకు కూడా పక్క చెట్టుది కోసుకున్నాం అనమాట. ఈ గోరింటాకు కోసిన రోజైతే ఫుల్ వర్షం, కోసిన రోజు అంటే ఈ బ్లాగ్ తీసిన రోజైతే ఫుల్ వర్షం అనమాట. ఇంకా కోసి కొంచెం ఫ్యాన్ కింద పెడితే వాటర్ అంతా పోయింది. ఇంకా మిక్సీకి వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న బనానా అయితే న్యాచురల్ అనమాట. ఇవి కూడా ఇంకొకళ్ళు ఇచ్చారు. చెట్టు మీదే మాగిన కాయలు కాబట్టి చాలా స్వీట్గా ఉంటాయి. చెట్టు మీదే పండిన కాయలు అనమాట. మాగిని అంటే మళ్ళీ మీకు అర్థం అవ్వదేమో, పండిన కాయలు చాలా స్వీట్గా ఉంటాయి. నాటు పళ్ళు అంటారు కదా అవి, హైబ్రిడ్ అయితే అస్సలు కాదు. ఈ పళ్ళు అయితే వచ్చిన దగ్గర నుంచి తింటూనే ఉన్నాము, బనానా మాత్రం ఫుల్గా. ఇంకా నేనైతే గోరింటాకు అయితే మిక్సీకి వేసేద్దాము అని స్టార్ట్ చేస్తున్నా. కొంచెం పుల్లలు పుల్లలు ఉంటే అవి కొన్ని రిమూవ్ చేసేసి గ్రైండ్ అయితే చేస్తున్నా. మీరైతే గోరింటాకులో ఏమేమి వేసి రుబ్బుతారో కమెంట్ చేయండి. నేనైతే కొంచెం వక్క, నిమ్మకాయ, పెరుగు వేశాను. కొంతమంది చింతపండు కూడా వేస్తారు. నేనైతే చింతపండు ఏం వేయలేదు, ఈ మూడు వేసాను. చాలా బాగా వండింది. చింతపండు కూడా వేస్తే పండుతుంది అనుకుంటా, నాకు పెద్ద ఐడియా లేదు, నేను ఎప్పుడో ఒక్కసారి పెట్టుకుంటాను కదా. విలేజ్కి వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ ఒక్కసారైనా కానీ గోరింటాకు పెట్టుకుంటాం, ఎందుకో ఇష్టము. చాలా మంచిది కదా గోరింటాకు, మన బాడీలో హీట్ కూడా అబ్జర్వ్ చేసేస్తుంది. ఏదైనా న్యాచురల్ న్యాచురల్. మెహందీ కూడా బాగుంటుంది, కోన్ బాగుండదు అని కాదు, అది ఇష్టమే ఇది ఇష్టమే. గోరింటాకు అంటే నాకు కొంచెం ఇష్టమే లేండి. విలేజ్ వచ్చిన ప్రతిసారి పెట్టుకుంటాను. కోన్ మా అక్క వాళ్ళ పాప అయితే ఎక్సలెంట్గా పెడుతుంది. నేను ఎప్పుడు కోన్ పెట్టుకున్నా మా జోష్నా చేత పెట్టించుకుంటాను, ఎక్సలెంట్గా పెడుతుంది. ఎక్స్పర్ట్స్ ఎలా అయితే పెడతారో మెహందీ అలా పెడుతుంది తను. ఇక్కడైతే నేను వక్క దంచుతున్నా. ఇదైతే పొడి కాదండి, వక్క పొడి ప్యాకెట్ కాదు, వక్క ఒరిజినల్ వక్క ఉంటుంది కదా, దాన్ని అయితే దంచుతున్నా. డైరెక్ట్ మిక్సీలో వేస్తే మెదగదు కదా, అందుకని కొంచెం కచ్చా పచ్చాగా దంచి మిక్సీలో వేసేస్తున్నాను అనమాట. ఒక్క వక్క దంచాను అంతే, ఎక్కువ దంచలేదు. ఈ చెట్టుది ఆకు చాలా బాగా పండుతుంది, ఇంకేదో వెయ్యాలి కదా మనం కొన్ని, అందుకని వేస్తున్నాను అంతే. మా ఇల్లు అయితే చాలా ఖాళీగా ఉంది కదా అనుకుంటున్నారు. మీలో చాలామందికి డౌట్ వచ్చి ఉంటుంది, ఏ గిన్నెలు ఉండవు, ఏ డబ్బాలు ఉండవు, ఏ సామాన్లు ఉండవు, ఒక స్టవ్ ఉంటుంది అంతే. మీలో ఎంతమందికి డౌట్ వచ్చిందో కమెంట్ చేసేయండి. మా ఇల్లు చూసి పెరిగేసాను. ఇంకైతే నిమ్మకాయ కూడా ఒక హాఫ్ వేసేస్తున్నా జ్యూస్, విత్తనాలు తీసేసి ఫ్రెష్ కాయలు అనమాట నిమ్మకాయలు. ఊర్లో ఉంటే ఎన్నో వస్తాయండి ఇలాంటి ఫ్రీ అయితే. నేను పెట్టుకున్న పూలు ఫ్రీనే, అరటిపళ్ళు ఫ్రీనే, ఈ నిమ్మకాయలు ఫ్రీనే, ఆఖరికి గోరింటాకు ఫ్రీనే, అన్నీ ఫ్రీనే అనమాట. మా ఇంటి గురించి మాత్రం కంపల్సరీ కామెంట్ చేయండి. ఏంటబ్బా రాజీ వాళ్ళ ఇంట్లో ఏం గిన్నెలు లేవు అని ఎంతమంది అనుకుంటున్నారు, ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడైతే నేను మిక్సీ చేసేస్తున్నా గోరింటాకుని. ఇంకా నేను వేసుకున్న నైటీ అయితే నేను చిన్ను ఫ్యాషన్స్ అండ్ వ్లాగ్స్ నుంచి అయితే తీసుకున్నానండి. నైటీస్ అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. నేను ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు కూడా నేను నైటీస్ వేర్ చేయలేదు. సిజరీన్ అయినప్పుడే నేను హాస్పిటల్లో వేసుకున్నా అంతే. నాకు నైటీస్ అంటే అంత పరమ చిరాకు. నాలాంటి వాళ్ళకు కూడా ఇలాంటి మ్యాక్సీ టైప్ నైటీస్ అయితే నచ్చుతాయని నేను అనుకుంటున్నా. మీకు కావాలి అంటే నేను తన లింక్ ఇస్తాను, ఒక్కసారి మీరు మెసేజ్ చేయండి, చెక్ చేయండి. నేనైతే 3 నైటీస్ తీసుకున్నా. కాటన్లో మ్యాక్సీ అయితే చాలా రేర్గా దొరుకుతాయి, రయాన్లో అయితే మాత్రం పక్కా దొరుకుతాయి. కాటన్ అండి ఇది, cotton plus maxi type nighties అనమాట ఇవి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఈ సమ్మర్ మొత్తం నేను ఇవే యూస్ చేస్తున్నాను. ఇక్కడున్న సమ్మర్కి అయితే మనకి ఇవే బెస్ట్. రెగ్యులర్గా అయితే నేను నైట్ డ్రెస్సెస్ వేర్ చేస్తాను. నాకు ఈ నైటీస్ చాలా కంఫర్ట్ అనిపించినాయి. నాలాగా నచ్చని వాళ్ళకైతే మాత్రం the best అనమాట. కంఫర్ట్గా ఈజీగా ఈ సమ్మర్లో మాత్రం చాలా బాగుంటాయండి. ఇక్కడైతే నేను గోరింటాకు రుబ్బేశాను. ఇంకా ఈ క్లిప్ వచ్చేసి నేను వర్క్కి ఇచ్చాను అనమాట. మిషన్ దగ్గర తెచ్చుకోవడానికని వెళ్ళాను. 4 అప్పుడు వెళ్ళి తీసుకొచ్చి ఇంకా వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను నేను. ఈ వర్క్ అయితే నాకు బాగా నచ్చింది, అందుకే వీడియో తీశాను. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇక్కడైతే నాయి కూడా చేసి రెడీగా పెట్టారనమాట. ఇప్పుడైతే అక్కడ ప్రెజెంట్ ఉన్న మోడల్స్ అన్నీ చూపిస్తాను చూడండి. ఈ డిజైన్ కూడా ఇప్పుడు ప్రెజెంట్ ట్రెండింగ్లో ఉన్నాయి. ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అన్నీ అక్క దగ్గర నేను ఎప్పుడు వెళ్ళినా ట్రెండింగ్ డిజైన్సే వేస్తూ ఉంటుంది. వర్క్ ఫినిషింగ్ అయితే చాలా బాగా ఇస్తుంది అండ్ రీజనబుల్గా తీసుకుంటారు కాస్ట్ వచ్చేసి. ఈ డిజైన్ కూడా హెవీగా ఉంది, నాకు మాత్రం బాగా నచ్చింది.
నేను వేయించుకుందాం అనుకున్నా కానీ మళ్ళీ ఇంత హెవీ ఎందుకు అనిపించి నేనైతే వేయించుకోలేదు ఈ డిజైన్. ఇంకా డిజైన్స్ ఉన్నాయి చూపిస్తాను. బ్లౌజెస్ అయితే వ్లాగ్ అయితే ఇంతవరకు చూశారు అంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ ఎలా ఉందో కమెంట్ చేయండి. కొత్త వాళ్ళందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి గైస్, ప్లీజ్ ప్లీజ్. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరము. ఇంకా నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది స్టిచ్ చేసి పెట్టారు. ఈ డిజైన్ కూడా బాగుంది కానీ బ్లౌజ్లో మనకి ఆ థ్రెడ్ అనేది కలిసిపోయింది, అందుకని అదంతా ఎలివేట్ అవ్వలేదు. వర్క్ మాత్రం చాలా బాగుంది, ఫినిషింగ్ కానీ థ్రెడ్ అయితే పత్తిలాగా వెయ్యదు అస్సలు అక్క, మనకి థిక్గా వేస్తుంది థ్రెడ్ అనేది. డిజైన్ మాత్రం దేనికి అది హైలైట్గా ఉంటాయండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను, అదైతే నాకు పర్సనల్గా చాలా బాగా నచ్చింది కలర్ కాంబినేషన్ అంతా ఈ బ్లౌజే. మీలో ఎంతమందికి ఏది నచ్చిందో మాత్రం కంపల్సరీ మెసేజ్ చేయండి. నాకు ఇది చాలా నచ్చింది, ఎందుకో తెలియదు కానీ ఆ కలర్ కాంబినేషన్కో శారీ మొత్తం స్కై బ్లూ కలర్ అంట, ఆపోజిట్ కలర్ వాళ్ళు బ్లౌజ్ తీసుకొని శారీలో వచ్చిన బార్డర్ని హ్యాండ్స్కి పెట్టుకొని ఇలా డిజైన్ చేయించుకున్నారు. బాగుంది కదా. మగ్గం వర్క్కి వేలు వేలు పెట్టే కన్నా ఒక 1000 1500లో మనకి కంప్యూటర్ వర్క్లో ఒక మంచి బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఎక్కువ డేస్ కూడా ఉంటుంది. మగ్గం వర్క్ అయితే ఒక్కొక్కసారి కలర్స్ పోతాయి, బీడ్స్ జర్దోజీ వచ్చేసి కొంచెం స్ప్రింగ్స్ పోతూ ఉంటాయి, బట్టలు కూడా పాడవుతాయి, అంటే శారీస్కి తగులుకొని పాడవుతూ ఉంటుంది కదా. దీనికైతే ఆ ప్రాబ్లం కూడా ఉండదు. ఎలా ఉంది? నాకైతే బాగా నచ్చింది. దీనికి పైన బార్డర్ ఇచ్చి కింద మనకి కట్ వర్క్లా ఇచ్చారు థ్రెడ్తో, కొంచెం మందంగా ఇచ్చారు, థిక్గా ఇచ్చారు వర్క్ అనేది, అందువల్ల బాగుంది. రియల్గా అయితే చాలా బాగుందండి ఈ డిజైన్ మాత్రం. మిషన్ మీద రన్ అవుతున్న డిజైన్ కూడా ప్రెజెంట్ అయితే చాలా ఎక్కువగా వేస్తున్నారంట అక్క వాళ్ళు. అక్క చెప్పింది నాకు. నా వర్క్ బ్లౌజెస్ మొత్తం వీళ్ళ దగ్గరే అండి. 4 ఇయర్స్ నుంచి వేరే వాళ్ళ దగ్గరది నాది ఒక్క వర్క్ కూడా లేదు. నా వర్క్ బ్లౌజెస్ మొత్తం ఈ అక్కనే స్టిచ్ చేసింది. వాళ్ళు షాప్ పెట్టినప్పటి నుంచి నేను కస్టమర్ని అక్కకి. స్టిల్ ఇప్పటికి కూడా నేను హాలిడేస్కి వచ్చినప్పుడు వాళ్ళ దగ్గరే చేపిస్తాను అనమాట. అంత బాగా చేస్తారు అండ్ రీజనబుల్గా తీసుకుంటారు. మీకు ఏది నచ్చిందో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు గైస్. ఇన్నిసార్లు చెప్తున్నాను ఏంటి అని అనుకోవద్దు, నాకు కూడా తెలియాలి కదా మీ టేస్ట్ ఎలా ఉంది, నా టేస్ట్ మీకు నచ్చుతుందా లేదా అనేది నాకు కూడా తెలుస్తుంది. ఇక్కడ వచ్చేసి నా బ్లౌజ్కి డోరీ వేయడం మర్చిపోయిందంట, అందుకని టాజిల్స్ పెడుతూ ఉంది. ఇది ఒక ప్రమోషన్ శారీ, ఇదే చాలా డేస్ అయిపోతుంది శారీ, కాకపోతే బ్లౌజ్ స్టిచ్ చేయించలేదు. ఇన్ని డేస్కి కుదిరింది ఈ శారీకి బ్లౌజ్ స్టిచ్ చేయించడానికి. ఇంకా ఇప్పుడైతే వీడియోస్ చేసి పెట్టాలి. ఇప్పుడు ఇక్కడ ఇచ్చిన శారీస్ అన్నీ ప్రమోషన్ శారీస్ అండి. నేనే కొంచెం వర్క్ చేయిద్దాము అని ఒక శారీకి ఇచ్చాను అండ్ నార్మల్ బ్లౌజెస్ కూడా అన్నీ ఇచ్చేసాను.
ఇదిగోండి నేను చేయించిన వర్క్, నేను స్టిచ్ చేయించిన బ్లౌజ్ అయితే ఇప్పుడు చూపించేస్తాను. ఈ శారీ వచ్చేసి ఈ 2 శారీస్ ప్రమోషన్ శారీసే అండి. ఈ 2 శారీస్కి నేనైతే బ్లౌజెస్ స్టిచ్ చేయించేసాను. ఒకటి వచ్చి ప్రిన్స్ కట్ పెట్టించేసి సింపుల్గా కుట్టించాను, ఎందుకంటే ఆ శారీ చాలా క్లాసీగా ఉంది. దానికి ప్లెయిన్ తీసుకొని హెవీగా చేయడం కన్నా నాకు ఇదే బెస్ట్ అనిపించింది. ఇంకొక శారీ వచ్చేసి కుప్పడం పట్టండి, అది వచ్చేసి బ్లాక్ ప్రింట్ శారీ, నాకు బాగా నచ్చింది. దానికి కొంచెం బ్లౌజ్ హెవీగా డిజైన్ చేపిద్దాము అని బ్లౌజ్కి అయితే రా పట్టు తీసుకొని బాడీ వరకు వేయించేసి నేను శారీలో వచ్చిన కలర్ అయితే ఎక్కడా యూజ్ చేయలేదు, ఎందుకంటే నాకు మల్టిపుల్గా యూజ్ అవుతుంది అని ఆ కలర్ ఏం యూజ్ చేయకుండా ఓన్లీ జెర్రీ అండ్ మెరూన్ కలర్తోనే చేయించాను. అయినా కానీ చాలా హైలైట్ అయింది. టాజిల్స్కి కూడా వేస్తుంది నాకు మాత్రం కంపల్సరీ అక్క వర్క్ బ్లౌజ్ ప్రతి దానికి టాజిల్స్కి కూడా వేస్తుంది. ఏదైనా ఒక్కటి మిస్ చేయొచ్చు కానీ మ్యాక్సిమం మాత్రం ప్రతి బ్లౌజ్కి టాజిల్స్కి వర్క్ మాత్రం కంపల్సరీ వేస్తుంది. బ్లౌజ్ అయితే సింపుల్గా ఇలా డిజైన్ చేయించాను. ఎల్బో హ్యాండ్స్ పెట్టించేసి హ్యాండ్స్కి డిజైన్ ఏమీ చేయించలేదు, ప్లెయిన్గా శారీలో వచ్చిన బార్డరే హ్యాండ్స్కి పెట్టించాను. ఓన్లీ ఫ్రంట్ అండ్ బ్యాక్ మాత్రమే డిజైన్ చేయించాను. నాకైతే ఈ అవుట్పుట్ చాలా బాగా నచ్చిందండి. మీలో వీడియోస్ చూసే ఉంటారు. ఈ వీడియో అప్లోడ్ అయ్యేసరికి ఈ షార్ట్స్ అయితే పోస్ట్ చేసేస్తాను, చూసేస్తారు కూడా మీరు. ఇంకొక శారీ కూడా స్పేస్ సిల్క్ శారీ అండి, చాలా బాగుంది, లైట్ వెయిట్. ఇది వచ్చేసి ఉషాశ్రీ కలెక్షన్స్ అక్క వాళ్ళైతే నాకు సెండ్ చేశారు. ఇది కూడా మనకి శారీ అయితే ఫుల్ షైనింగ్ అండి, లైట్ వెయిట్గా ఉంటుంది. ఎంత ఈజీగా క్యారీ చేయొచ్చు అంటే అంత ఈజీగా క్యారీ చేయొచ్చు. క్లాత్ అంతా డిఫరెంట్గా, మనకి ఇప్పుడు స్కాలఫ్ బార్డర్ అనేది ఫుల్ ట్రెండింగ్లో ఉంది కదా, ఈ శారీ మాత్రం మంచి ట్రెండింగ్ శారీ. ఒకటేమో పట్టు ట్రెడిషనల్ శారీ, ఇంకొకటి వచ్చేసి క్లాసీగా అండ్ మంచి లుక్, క్లాసీ లుక్ ఇచ్చే శారీ అనమాట. 2 శారీస్లో అయితే వీడియోస్ వచ్చేస్తాయి, మీకు చూసేస్తారు కూడా. మీకు ఏ శారీ నచ్చిందో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ గోరింటాకు పెట్టుకున్న వీడియో అయితే క్లిప్ మిస్ అయిపోయింది, అందుకే క్లిప్స్ యాడ్ చేశాను. ఇదే అండి ఇవాళ వీడియో, ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. Thank you so much for watching అండి. Please like and subscribe.